ప్రియులారా, ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం ఈరోజు మీరు వింటున్నారు కదూ, శ్రద్ధగా వినండి. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము నేను చదువుతున్నాను, 3వ వాక్యం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమయ్యాడు, అయ్యి ప్రభు నాతో ఇట్లా అంటున్నాడు అని చెప్తున్నాడు. ఈరోజు నీతో ఏమంటున్నాడు? ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. శాశ్వతమైన ప్రేమ అంటే ఇది ఎప్పటికీ తొలగిపోని ప్రేమ, ఇది ఎప్పటికీ విడిచిపెట్టని ప్రేమ, ఇది ఎప్పటికీ మరచిపోని ప్రేమ. అదే దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమ ఈరోజు నిన్ను వెంబడిస్తూ ఉంది ఆ ప్రేమ. అందుకే నీవింకా బ్రతికే ఉన్నావు. బాధల్లో ఉన్నావు కదూ, బాధపడుతూ ఉన్నావు కదూ, అయినా బ్రతికున్నావు కదూ. ఎందుకున్నావో తెలుసా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. పాస్టర్ గారు, మరి దేవుడు ప్రేమించేటట్లయితే నాకెందుకండి ఈ కష్టాలు అని మీరు అంటున్నారా? ప్రభు మీకేం చేయబోతున్నాడో విను. ఈ శాశ్వతమైన కృపను అనుగ్రహించిన దేవుడు ఈరోజు మీతో అంటున్న మాట ఏమిటో తెలుసా? శ్రద్ధగా వినాలి. 17వ వాక్యం చదువుతున్నాను. రాబోవు కాలమందు నీకు మేలు కలుగును, రాబోవు కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. ఆమేన్. ప్రియబిడ్డ, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న దేవుడు రాబోవు కాలమందు నీకు మేలు చేయబోతూ ఉన్నాడు. మేలును ఆశిస్తున్నావు కదూ, మేలు కొరకు ఎదురు చూస్తున్నావు కదూ. ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం విన్నావు కదా. నీకోసం ఒక సేవకుడిగా నేను ప్రార్థన చేస్తా. మీరు ఏం చేస్తున్నారో అందులో దేవుడు మీకు మేలు చేసేటట్లుగా. మరి కన్నులు మూస్తారా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇప్పటి వరకు మీ వాగ్దానాన్ని ఆసక్తితో ఆలకించారు. ఈ బిడ్డలను దీవించండి నాయనా. నేరుగా మీరు మాట్లాడారు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానన్న దేవానికి స్తోత్రాలు. ఈ సమయంలో ఈ మీ పిల్లలు మీ ప్రేమను బట్టి జీవిస్తూ ఉన్నారు. అయితే మేలు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నీవు కూడా తండ్రి మేలు చేస్తానని వాగ్దానం చేశావు. స్తోత్రాలు నైనా. మీ మేలులతో నీ బిడ్డల హృదయాలు తృప్తిపరచండి. సంతానం అనే మేలు, ఉద్యోగం అనే మేలు, వివాహం అనే మేలు, రాబడి అనే మేలు, ఆరోగ్యం అనే మేలు, సొంత ఇల్లు అనే మేలు నీ పిల్లలకు మీరు నిశ్చయముగా దయచేయబోతున్నందుకు స్తుతి చెల్లిస్తూ, నమ్మి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఈ బిడ్డలను దీవించమని నజరేయుడైన యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. దేవుడు నిశ్చయముగా మీకు మేలు చేయబోతున్నారు. గమనించండి. మీరు వివిధ ప్రాంతాలలో జరుగుతున్న అభిషేక అంజూర పండుగలలో పాలుపంపులు పొందండి. లేదా నేరుగా రావాలి, అడ్డాడే రావాలి అని అనుకుంటే శనివారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ తప్పకుండా రండి. మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. ప్రభు వాగ్దానాలను స్వతంత్రించుకోండి. God bless you. God bless you all.
Siluva mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న శక్తివంతమైన ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన. దేవునితో ముఖాముఖి ప్రార్థన ఫిబ్రవరి 8వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో అడ్డాడనందు జరుగును. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప ఆశీర్వాదములను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu rayabari గారు గత 20 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు నెలల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడుట కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులైన వారెందరూ స్వస్థత పొందుకొనుచున్నారు. సంతానము లేని వారు దేవుని మహాదయలో బిడ్డలను పొందుకొని సంతోషించుచున్నారు. మేలులు పొందిన వారు తమ సాక్ష్యములతో దేవుని మహిమపరచుచున్నారు. అనేకులు వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఫిబ్రవరి 8వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటల నుండి Addada స్వస్థతశాల నందు మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. ముఖ్య గమనిక: ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి Addada స్వస్థతశాల నందు బేతెస్తా సిలువ కోనేరు పండుగ నిర్వహించబడును. ఆశీర్వాదము కొరకు తైలముతో అభిషేకించి రోగుల స్వస్థత కొరకు, గర్భఫలం లేని వారి సంతాన ప్రాప్తి కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును వచ్చిన వారందరికీ ఉచితముగా అందించెదరు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ దైవిక ప్రార్థనలలో పాల్గొని దీవించబడండి. ఆరాధన అనంతరం వచ్చిన వారందరికీ ఆశీర్వాద భోజన వసతి కలదు. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.
ఇద్దరు మనుషులు పట్టుకుంటే కూడా నడవలేనండి. ఆశ్చర్యం ఏంటి చెప్పమంటారా? అటు ఇటు మనుషులు చంకల్లో చేతులు పెట్టుకుంటే కూడా అడుగులు పడలేదండి ఈయనకి. అవునమ్మా? ఈయన అటు ఇటు పట్టుకుని నడిపించినా కూడా నడవలేని అడుగు రాని పరిస్థితి కదా. అవునమ్మా? ఆ రోజున ఇతనికి నేను ఒక ప్రార్థన చేసి, అరే చిన్న వయసు ఇతంది నాన్న, నువ్వు నడుస్తావే, ఎవరు పట్టుకోకుండా నడుస్తావు, నువ్వు ధైర్యంగా ఉండవే నాన్న, నీకేమీ కాదు కొడుకా, నేను ఉన్నాను కదా, ప్రార్థన చేస్తానని ఆ రోజు చాలా ధైర్యం చెప్పి పంపించాను. ఈరోజు ఇతను నడుచుకుంటూ వస్తున్నాడు టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయడానికి. చప్పటకూడదామండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, హైటెక్ బస్టాండ్ ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో ఫిబ్రవరి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
ఖమ్మంలో ఫిబ్రవరి 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
మిర్యాలగూడలో ఫిబ్రవరి 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
డోన్లో ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, డోన్.
నెల్లూరులో ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
రేపల్లెలో ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.